హాయ్ అండి, అందరికీ నమస్తే. బంగాళదుంప బరబటి కాంబినేషన్ అనమాట అండి. ఇది చపాతీకి కానీ రైస్కి కానీ మంచి కాంబినేషన్ అనమాట. మా ఇంట్లో బరబాటి అనేది మా బాబు తిండండి, అందుకే బంగాళదుంప ఇలా కలిపి వండుతానమాట. అప్పుడు ఇష్టంగానే తింటాడనమాట. పిల్లలకి పొటాటో అంటే చాలా ఇష్టం కదండి. బరబాటి తినడు కానీ ఇలా కాంబినేషన్ వండితే కనీసం తింటాడనమాట. అందుకే నేను ఇలా చేశానమాట. ప్లస్ నాకు ఇంట్లో ఏంటంటే ఇవి కొద్దిగానే ఉన్నాయన్నమాట. ఫ్రైకి తక్కువ అవుతాయండి, అలాగే కర్రీ కూడా తక్కువ అవుతాయి అనమాట. అప్పుడు ఇలా రెండు కలిపితే మనకి కరెక్ట్గా కర్రీ అనేది రెడీ అవుతుంది అనమాట. అందుకే టూ కాంబినేషన్స్లో వండాను అనమాట. అలాగే ఏంటంటే నేను ఇలా ముందు పొటాటోని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసాను అనమాట. బరబాటికి నారలా ఉంటుంది కదండి, అటు ఇటు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నానండి. టమోటా నేను త్రీ టమోటాస్ తీసుకున్నాను అనమాట. ఒక సిక్స్ గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ టూ స్పూన్స్ వేసానండి. వేడెక్కింది. Green chilli plus onions slices కూడా వేసేసాను అనమాట. అదే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. అలాగే సాల్ట్ యాడ్ చేశాను అనమాట, త్వరగా మగ్గుతుంది కదా. ఇప్పుడు ఆనియన్ అనేది మగ్గిపోయిందండి. ఇప్పుడు బరబాటి వేసేసాను అనమాట ఇందులో. ఇది కొంచెం వేగిన తర్వాత మనం పొటాటోస్ యాడ్ చేసుకోవాలన్నమాట. బరబాటి అనేది కొద్దిగా వేగిన తర్వాతే అప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలండి. అప్పుడు రెండు ఈక్వల్గా కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలన్నమాట అండి. కొంచెం మగ్గితే బాగుంటుందన్నమాట. ఇలా కొద్దిగా మగ్గింది కదండి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత టమోటా అనేది యాడ్ చేయాలన్నమాట అండి. నేను లైట్గా టమోటాని కొద్దిగా పేస్ట్లా చేశానన్నమాట. ఇప్పుడు టూ మినిట్స్ కలపకుండా అలా ఉంచాలండి, ఎందుకంటే మగ్గుతుంది అనమాట కొంచెం త్వరగాను టమోటా అనేది. చూడండి ఇప్పుడు కలుపుతున్నాను కదా. ఇప్పుడు బాగా వేగాలన్నమాట అండి. టమాటా పేస్ట్ బాగా వేగితే టేస్ట్ ఉంటుంది కర్రీకి. ఇప్పుడు టమాటా వేగుతుండగానే మనం ఇందులో పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉన్న ఏ మసాలా పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్, మసాలా పౌడర్ కానీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు అలాగే ఇందులో కారం అనేది యాడ్ చేశాను అనమాట. కారం వేసిన తర్వాత టూ మినిట్స్ కలుపుకున్నాక వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు వాటర్ అనేది వేస్తున్నాను చూడండి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. అసలు చిక్కుడుకాయ సంబంధించింది మా బాబు అయితే తినడనమాట ఎక్కువ, అందుకే ఇలాగా నేను కాంబినేషన్స్ వండుతూ ఉంటానన్నమాట. చిక్కుడుకాయ ఒకటి, బరబాటి ఒకటి, గోరు చిక్కుడు ఒకటి
తినడనమాట. అలాంటప్పుడు ఏం చేస్తానంటే వాడికి పొటాటో అంటే ఇష్టం అనమాట అండి. అప్పుడు ప్రతి ఏదైతే తిండో అందులో ఈ కాంబినేషన్ వండుతానమాట పొటాటో వేసి. పిల్లలకి పొటాటో ఇష్టం కదండి, అప్పుడు ఇష్టంగా తింటారనమాట.
మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుందండి?
బంగాళదుంప బరబాటి కాంబినేషన్లో కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ట్రై చేయండి. మనకి కూరగాయలు ఏవైనా తక్కువ ఉన్నప్పుడు ఇలా కాంబినేషన్స్లో వండుకుంటే మనకు కూడా కర్రీ అనేది అందరికీ సరిపోయేటట్టు ఉంటుందన్నమాట అండి ఫ్యామిలీలో. కాబట్టి మీరు కూడా ఏవైనా కూరగాయలు అవి ఇవి ఏవైనా ఎప్పుడైనా తక్కువ అన్నప్పుడు టూ కాంబినేషన్స్లో వండుకోండి, బాగుంటుంది.
అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.